తొలి సంతకం మెగా డీఎస్సీ పైనే పెట్టినందుకు నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్ కి, అచ్చెన్నాయుడికి thanks చెప్పిన నిరుద్యోగ యువత. నోటి దగ్గర అన్నం తినకుండా అన్నా క్యాంటీన్ను మూయించిన జగనన్ను ఓడించామని హేమంత్ అన్నారు. గత రెండు వేల పంతొమ్మిదికి ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రతి ఏటా మెగా డీఎస్సీ జాబ్ క్యాలెండర్ ఇస్తానని చివరికి మొండి చేయి చూపించారు. ఏడు వేల పైచిలుకు డీఎస్సీ ఉద్యోగాలు ప్రకటించిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయని హేళన జగన్ చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఆరు వేల వంద ఉద్యోగాలకు డీఎస్సీ నోటిఫికేషన్ ఐదు సంవత్సరాల చివర్లో ఇస్తే మాకు ఈ నోటిఫికేషన్ వద్దని నిరాకరిస్తూ ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ దానిని ఎన్నికల కమిషన్తో చెప్పి వాయిదా వేయించారు.
ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల నుండి కూడా యువత ఎవరికి కూడా నిద్ర లేదు. కనీసం అన్నా క్యాంటీన్ లేకపోవడం వల్ల ఆకలేస్తున్నప్పుడు కూడా ఎవరికి కూడా ఆకలి బాధ తీర్చేటటువంటి యొక్క ప్రభుత్వం స్వస్తి చెప్పాం జగన్మోహన్ రెడ్డి గారికి. యువత అందరూ కూడా సంఘటితమయ్యాం. రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది నిరుద్యోగ యువత వారి తల్లిదండ్రులతో కలిపి కోటి ఇరవై లక్షల మంది మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మెగా డిఎస్సి తొలి సంతకాన్ని స్వాగతిస్తూ ఈ యొక్క కూటమికి ఓటేసి గద్దెనెక్కించాం. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సిపై తొలి సంతకం పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీంతో పాటు ఎంతో సుదీర్ఘ కాలం వేస్ట్ అయింది కాబట్టి మాకు ఉద్యోగ వయోపరిమితి కూడా నలభై ఏడు సంవత్సరాలకి పెంచాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాం. డిఎస్సి అన్ని జిల్లాల వారికి ఒకటే రోజు పరీక్ష నిర్వహించాలని కోరుతున్నాం. గత రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై రెండున జరిగినటువంటి పోలీస్ కానిస్టేబుల్ రాత పరీక్ష ఈ రోజు వరకు కూడా అబెన్స్లో రిజల్ట్స్ ఉన్నాయి. దీనికి లోపమున్న ప్రశ్నలకు ఒక గ్రేస్ మార్క్ వేసి వారిని తదుపరి పరీక్షలకి అనుమతించాలని కోరుతున్నాం. గ్రూప్ టూ జూలై ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది, అది రెండు నెలలు వాయిదా వేయాలి. ఎన్నికల్లో మేమందరం కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు పాల్గొన్నాం కనుక మాకు టైం సరిపోదు కనుక రెండు నెలల ముఖ్యమంత్రి గారు గ్రూప్ టూను వాయిదా వేయాలి. గ్రూప్ వన్ డిప్యూటీ డిఏ ఉద్యోగాలకి వన్ is to హండ్రెడ్గా ఎంపిక విధానం గ్రూప్ టూ మాదిరిగా చేయాలని చెప్పి వేడుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విశ్వవిద్యాలయంలోని, ప్రతి రీడింగ్ రూమ్లోని, అలాగే ప్రతి గ్రంథాలయంలో కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి యువతకు అన్నం పెట్టమని ఈరోజు కోరుతున్నాం. ఇదే అన్నం పెట్టమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరితే మినిమం ఖాతరు చేయలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే మీరేం చేస్తారు మాకు ఎన్నికలైతే అని చెప్పి అపహాస్యం చేశారు నిరుద్యోగ యువతని. ఈరోజు నిరుద్యోగ యువత చట్టాన్ని చాటాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు కూడా చట్టసభల్లో అవకాశం కల్పించి చంద్రబాబు నాయుడు గారితో పాటు మమ్మల్ని కూడా చట్టసభలో కూర్చోపెట్టి యువతకు ట్రైనింగ్ ఇచ్చి భావి తరాల రాజకీయ నాయకులుగా మమ్మల్ని తయారు చేయమని కోరుతున్నాం. ఈ యొక్క కూటమితో పాటు పవన్ కళ్యాణ్ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారితో పాటు యువతందరూ కూడా సంసిద్ధంగా మీ యొక్క అసెంబ్లీలోని చట్టసభల్లో కూర్చోడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. Group one, group two, group three, group four, S I, D S C, constable, గ్రంథాలయ శాఖ ఉద్యోగాలతో పాటు ఫైర్ ఉద్యోగాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి బోధన బోధనేతర సిబ్బంది నియామకాలు కూడా అతి త్వరలోనే చేసి ఉద్యోగ వయోపరిమితి ఏపీపీఎస్సీ, ఏపీడిఎస్సికి నలభై ఏడు సంవత్సరాలకు జనరల్ అభ్యర్థులకు పెంచి మా అందరికీ కూడా బాసటగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం నిలుస్తుందని చెప్పి ఆనందంతో మేమందరం ఈరోజు ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. Thank you. యువత అందరూ కూడా ఎవరైతే కూటమికి ఓట్లు ఒక్కొక్కరు పది ఓట్లు వేయించి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఓట్లు నిరుద్యోగులు, విద్యార్థులు, తల్లిదండ్రులు వేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాకు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మిగతా మంత్రివర్యులందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాం. Thank you, thank you, thank you, thank you. A P నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని సమయం హేమంత కుమార్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది. నలభై లక్షల మంది నిరుద్యోగ యువత వారి కుటుంబ సభ్యులతో కలిపితే కోటి ఇరవై లక్షల మంది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు మాటలను నమ్మి మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెడతాను, మరి నిరుద్యోగ సమస్యలన్నీ జగన్మోహన్ రెడ్డి ఉక్కుపాదం మోపారు, అన్నీ కూడా తీరుస్తామన్న మాటను నమ్మి మేమందరం ఏకపక్ష ధోరణితో ఈరోజు కూటమికి ఓటేసి గెలిపించాం. ఈ విజయం నిరుద్యోగుల విజయంగా మేమందరం విశాఖపట్నంలో పౌర గ్రంథాలయం దగ్గర పాలాభిషేకం చేస్తూ మేము ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాం. ఎవరెవరైతే ప్రమాణ స్వీకారం మంత్రులుగా చేశారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలాగా నిరుద్యోగులపై ఉక్కుపాదం మోపకుండా దయచేసి తగు న్యాయం చేసి ప్రతి విశ్వవిద్యాలయంలో, ప్రతి గ్రంథాలయంలో, ప్రతి రీడింగ్ రూమ్లో ఒక అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి నలభై ఐదు సంవత్సరాల వరకు నిరుద్యోగులకు అందిస్తూ నలభై ఐదు సంవత్సరాలు దాటిన నిరుద్యోగులకు దయచేసి పెన్షన్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. నిరుద్యోగుల నుంచి ఒకరిని నిరుద్యోగ నాయకులను చట్టసభల్లో ఎమ్మెల్సీగా స్థానం కల్పించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని, మరి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అచ్చెన్నాయుడు గారిని కూడా కోరుతున్నాం. గ్రూప్ టూ జూలై ఇరవై ఎనిమిదో తారీఖున పరీక్ష ఉంది. మా అందరినీ కూడా ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మేమందరం కూడా నిమగ్నమై ఉన్నాం. కొంతమంది ఎన్నికల విధుల్లో నిమగ్నమై ఉన్నారు కనుక మాకు సమయం సరిపోదు కాబట్టి రెండు నెలలు గ్రూప్ టూ వాయిదా వేయాలి. గ్రూప్ టూలో వన్ is to hundred విధానంలో గత ప్రభుత్వం చేసినట్లే ఈ ప్రభుత్వం కూడా గ్రూప్ వన్కి డిప్యూటీ డిఈఓ నియామకాల్లో మరి ఫలితాలు వన్ is to హండ్రెడ్గా త్వరలోనే ప్రకటించాలని చెప్పి మేమైతే వేడుకుంటున్నాం. విశ్వవిద్యాలయంలో ఉన్న బోధన బోధనేతర సిబ్బంది ఖాళీలను తక్షణమే నింపాలి. గత ఏడాది రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై రెండో తారీఖున రాసిన కానిస్టేబుల్ రాత పరీక్ష ఫలితాలు ఇంతవరకు కూడా అబెన్స్లో ఉన్నాయి. అప్పటి నుంచి నిరుద్యోగులందరూ కూడా కోచింగ్ సెంటర్లకే లక్షల వేల రూపాయలు ఖర్చు పెట్టి పరిమితం అయ్యారు. వీరందరికీ కూడా లోపమున్న ప్రశ్నలకు గ్రేస్ మార్కులు వేసి తదుపరి పరీక్షలకు అనుమతించాలని చెప్పి వేడుకుంటున్నాం. ప్రతి గ్రంథాలయ శాఖలో మరి ఉద్యోగాలు నింపలేదు, అవన్నీ నింపాలి. పోలీస్ శాఖ ఫైర్తో పాటు group one, group two, group three, group four, S I, D S C కానిస్టేబుల్లో కూడా ఇవన్నీ కూడా ఉద్యోగ ఖాళీలు తక్షణమే నింపి వార్షిక క్యాలెండర్ విడుదల చేయాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు మీరు ప్రకటిస్తామన్నారు, దానికి కూడా త్వరలోనే ఒక వార్షిక క్యాలెండర్ విడుదల చేయాలి. విశ్వవిద్యాలయాలన్నీ కూడా ప్రక్షాళన చేయాలని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. మరి నిరుద్యోగులు ఈరోజు ఇంత ఉత్సాహంగా ఉన్న నిరుద్యోగులు మీ ఐదు సంవత్సరాల పరిపాలన ఇదే ఉత్సాహంతో కొనసాగాలి. దయచేసి మాకు ఎప్పుడు మేము మా ఇబ్బంది ఉన్నా సరే మీ దగ్గరికి స్వేచ్ఛగా వచ్చి చెప్పుకునేటటువంటి అవకాశాన్ని కూడా నిరుద్యోగులకు కూటమి పెద్దలందరూ కల్పించాలని చెప్పి కోరుకుంటూ, ఎవరెవరైతే ప్రమాణ స్వీకారం చేశారో మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నిరుద్యోగుల విజయంగా ఈ విజయాన్ని మేమందరం కూడా భావిస్తూ పాలాభిషేకం చేశాం. Thank you.